హాయ్ అండి, good morning, good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. దీన్ని ఎఫ్రెష్ అంటారండి, ఎనర్జీ డ్రింక్ మాట. ఇది ఎన్నిసార్లు తీసుకున్నా zero cholesterol, zero fat. Okay, ఎనర్జీగా ఉంచడానికి, హెల్దీ లైఫ్ స్టైల్లో ఉండడానికి, అలాగే గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉండడానికి, ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుంది, ఎనర్జీగా ఉండటానికి కూడా చాలా సపోర్ట్ అవుతుందండి. ఇప్పుడు మనకి వచ్చేది వర్షాకాలం, తర్వాత శీతాకాలం కూడా స్టార్ట్ అవుతుంది. సో టీకి బదులు ఇది మనం చక్కగా తీసుకున్నాం అనుకోండి. టీ తీసుకోవడం వల్ల మనకి ఎన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం అనేది చాలా ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. కానీ అది చాలా విడవాలంటే మీకు చాలా కష్టంగా ఉంటుంది. సో ఇది ఏంటంటే హెల్త్ డ్రింక్ మాట. ఇది తీసుకోవడం ద్వారాగా మనం హెల్తీగా, యాక్టివ్గా, మంచి లైఫ్ స్టైల్లో ఉంటామన్నమాట ఎఫ్రెష్ తీసుకోవడం వల్ల. ఈ మొత్తం హెర్బల్ లైఫ్లో ఫేవరెట్ ప్రోడక్ట్ ఏంటంటే అందరు ఎక్కువగా వాడేది ఎఫ్రెష్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి మంచిగా సపోర్ట్ అవుతుంది కాబట్టి. ఆల్మోస్ట్ నా కస్టమర్స్ అందరూ చక్కగా ఎఫ్రెష్ ఎనర్జీ డ్రింక్స్ చాలా ఎక్కువ తీసుకెళ్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఎందుకు ఆలస్యం, మనం తాగేద్దాం. నేనైతే ఎవ్రీడే కనీసం ఒక 5 టైమ్స్ అయితే తీసుకుంటాను. రోజు అడుగుతున్నారు కదా, మేడం ఏంటి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అని. చాలామంది కొత్త వాళ్ళు యాడ్ అవుతూ ఉంటారు, వాళ్ళకి తెలియదు కాబట్టి మరలా చెప్పడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఆర్డర్ కోసం ఇంకెందుకు లేట్ చేయటం. టీ అయితే మనకు ఒక 2000 రూపాయలు అవుతాయి నెలకి. అదే ఎఫ్రెష్ అనుకోండి, హెల్తీగా యాక్టివ్గా ఉండటానికి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, 114 పోషకాలు కలిగిన న్యూట్రిషన్ షేక్. ఓకే, దీని ద్వారా ఏంటంటే ఫ్యాట్ లాస్ అవుతుంది, వెయిట్ లాస్ అవుతుంది, అలాగే హెల్తీగా ఉంటామన్నమాట. మంచి పోషకాలు తీసుకోవడం ద్వారా ఏమవుతుంది, హెల్త్ చక్కగా ఆరోగ్యంగా మంచి లైఫ్ స్టైల్లో ఉంటామన్నమాట. చాలామంది అడుగుతున్నారు, మేడం మీరు మార్నింగ్ టిఫిన్ చేస్తారా? నో టిఫిన్, నేను ఎప్పుడు టిఫిన్ చేయనండి. 2010 నుంచి ఈ రోజు వరకు అప్పుడప్పుడు కొన్ని సందర్భాల్లోనే చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఎప్పుడు నా బ్రేక్ఫాస్ట్ న్యూట్రిషన్ షేక్ మాత్రమే. ఓకే, అందుకే హెల్దీ లైఫ్ స్టైల్లో మేము ఉంటున్నాం. అదే లైఫ్ స్టైల్ మీకు నేను చూపిస్తున్నాను. ఇది తీసుకోవడం ద్వారా బీపీ అని, షుగర్ అని, థైరాయిడ్ అని చాలా ఎక్సెట్రా అన్నీ ఏజ్ పెరిగే కొలది మనకి హెల్త్ అనేది ఖరాబ్ అవ్వడం జరుగుతూ ఉంది. సో అలాంటివన్నీ మనం దూరంగా ఉండటానికి న్యూట్రిషన్ తీసుకోవటం. ఓకేనండి. అంతేగాని జీవితాంతం మేడం న్యూట్రిషన్ తీసుకొని ఇంకా అలాగే ఇదే తీసుకోవాలా, మేమేం తినకూడదా? చక్కగా తినొచ్చు. ఓకే, అందుకే తీసుకోమంటున్నాం. నేను అన్నీ తింటాను, ఏమి తినకుండా ఏం డైట్ ఏం చేయను. ఓకే, చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటాను నేను. మీరు కూడా అలా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. మంచి ఆహారం ఒక్క పూట తీసుకోవడానికి ఏమైంది? ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా. మరి ఎందుకు ఇంకా ఆలస్యం, నా వాట్సాప్కి మెసేజ్ చేసేయండి, ఆర్డర్ పెట్టుకోండి, స్టార్ట్ చేయండి. Thank you, bye bye, see you, me Suguna Shailu.